గురుగారు, ఈ వారం మకర రాశి వారికి ఎలా ఉంది?
మకర రాశి వారికి దివ్యమైన కాలం నడుస్తోంది. ఆరు గ్రహాలు అనుకూలిస్తున్నాయి. దశమంలో చంద్రుడు, పంచమంలో గురువు, లాభంలో రవిబుధులు, ద్వాదశంలో శుక్రుడు, తృతీయంలో రాహువు. బ్రహ్మాండమైన శుభయోగం నడుస్తుంది. శ్రేష్టమైన ఫలితాలుంటాయి. ఏ పని ప్రారంభించినా అందులో విజయం ఉంటుంది. ఇంటా బయట కలిసి వస్తుంది. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. మంచి తెలివితేటలతో సకాలంలో పనిచేయండి. మీ కృషి వెంటనే ఫలిస్తుంది. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. కేవలం ఊహలకే పరిమితం కాకుండా నిరంతర సాధన అవసరం. లక్ష్యం సిద్ధించేంత వరకు ప్రశాంతంగా పనిచేయాలి. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం ఉంటుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. మీ వల్ల కొందరికి మేలు జరుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే అంశాలుంటాయి. వ్యాపారంలో తిరుగులేని విజయం ఉన్నది. ఇతరులపై ఆధారపడకుండా స్వయంగా కృషి చేయండి. గతంలో ఏర్పడిన ఇబ్బందులు తొలగుతాయి. లక్ష్మీ కటాక్ష సిద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది. వచ్చిన ప్రతి అవకాశాన్ని ఆర్థికంగా మార్చుకునే ప్రయత్నం చేయండి.
మకర రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
మకర రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయడం చాలా ఉత్తమం.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
మకర రాశి వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది?
ఆరు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి. అదృష్టకాలం నడుస్తోంది. దానాలు అవసరం లేదు.